నెల రోజుల నుండి తిరుగుతున్నాం, ఒక యూరియా కట్ట కూడా దొరకలేదు. ఇది దొంగ కాంగ్రెస్. మార్పు మార్పు అని మంచిగా చేస్తారు. రేవంత్ రెడ్డికి ఓట్లు కాదు చెప్పులు వేస్తాం. రేవంత్ రెడ్డి కనపడితే అందరికీ మా చేతిలో ఉంటదన్నారు.
అమ్మా
ఆ? తిండి తినలేక తిన తిండి ఆయన రేవంత్ రెడ్డి పెట్టిన తిండి తినలేక ఆ కోపం వచ్చుడు. రోజు ఒక చీర కట్టి రోజు ఒక మోగం చూసమంటాడు ఆ లంచ కొడుకు. చెప్పుతోటి కొడతా పాడకానికి. ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చినా మేము, ఎప్పుడైనా ఆడోళ్ళు వచ్చి రాయా ఇంతమంది ఈ వానాల బుడదలో ఎప్పుడైనా వచ్చినా మేము, ఎప్పుడైనా ఉన్నా ఆ లంజావానికి చెప్పు వేస్తాం మేడకు, ఆ లంజావానికి చెప్పు వేస్తాం మేడకు, కానీ ఓట్లు వేస్తావా?
ఆ. మళ్ళీ మీరు మ- మహిళలు ఓట్లయితే నేనే గెలుస్తా అంటాను. అంత కోపం వస్తుంది ఎందుకు నీకు?
ఆయన కనపడాలి కానీ ఆయనకు ఉంటుంది తర్వాత. ఆ లంజావాడు అన్నం తింటాడో పీ తింటాడో అసలు ఏ ఏముందమ్మా?
ఎంత కోపం వస్తుంది?
పోండి పోండి. అసలు అన్నం తింటాడా బాడక? రోజు ఇవాళ నుంచి ఎనిమిది రోజులు తిరగబట్టి నెల రోజుల నుంచి వేసిన మండలి మొక్కజొన్నలు ఎండకపోయినాయి.
ఇంటికాడ పంట పరిస్థితి ఏంది మరి?
ఏం పంట పరిస్థితి ఇప్పుడు మనుషుల పరిస్థితే లేదు. పంట ఏమున్నది? ఆయన పండ్లు తింటాడు, మా డబ్బులు తీసుకుపోయి పండ్లు తినే బతుకుతాడు.
ఓకే.
కానీ తింటలేడు, తిండి తింటలేడు. అన్నం తింటే మాత్రం ఏ మూలకైనా ఏ మెతుకుకైనా రైతులు కనబడతారు.